సార్
మేడం
చెప్పండి సార్.
ఎలా ఉంది ట్రైనింగ్ మీకు? అది ఫీడ్బ్యాక్ గురించి కాల్ చేశానండి. అర్థమవుతున్నాయి క్లాసెస్ అన్నీ?
చాలా బాగా అర్థమవుతుంది సార్. నోట్స్ అన్ని ఇస్తున్నారు, చాలా బాగుంది సార్. మాకు ఇలాంటి టీచర్ దొరకడం మా అదృష్టం సార్.
ఏంటి కొంచెం స్లోగా చెప్పండి.
మాకు ఇలాంటి టీచర్ దొరకడం చాలా అదృష్టం అంటున్నాను సార్.
ఓకే, thank you అండి.
చాలా బాగా చెప్తున్నారు సార్.
ఓకే ఓకే ఇప్పటివరకు విన్నారు కదా.
చెప్పడానికి వర్డ్స్ లేదు, అంటే మీ గురించి చెప్పడానికి వర్డ్స్ దొరకట్లేదు, అంత బాగా చెప్తున్నారు.
ఏంటండి?
మేము కూడా చాలా మూడు చోట్ల ఎంక్వైరీ చేశాం కానీ అంత ఎవరు ఏ పట్టి అంతే అంటున్నట్టుగా ఉన్నారు, కానీ మీరు చాలా బాగా చెప్తున్నారు సార్.
ఓకే, thank you అండి. ఎందుకంటే మనం థియరిటికల్ సెషన్స్తో పాటు క్లాసెస్ కూడా కవర్ చేస్తాం. దానివల్ల ఏమవుతుందంటే మీకు ఇంటర్వ్యూ క్రాక్ చేయడానికి ఈజీ అవుతుంది.
Yes sir, yes sir.
అర్థమైందా?
కానీ మీ మాటలన్నీ వింటే మేము నిజంగా మాకు జాబ్ వస్తుంది సార్. రోజు చదవాలి, ప్రాక్టీస్ చేస్తే నిజంగానే మాకు జాబ్ వస్తుంది.
అవును, ప్రాక్టీస్ చేస్తేనే జాబ్ వస్తుంది, లేకపోతే రాదు. అది కూడా చెప్తున్నాను.
అది అంత అది మీరు అన్నీ ఫ్రాంక్గా చెప్పేస్తున్నారు
ఎందువల్లంటే చాలామంది ఏం చేస్తుంటారంటే ఎస్ఏపి కోర్స్ నేర్చుకున్న తర్వాత ప్రాపర్గా ప్రిపేర్ అవ్వరు. అటువంటి వాళ్ళకి జాబ్స్, ఎందుకంటే మీకు ఓపెన్గా ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తున్నాను నేను. సో దాని అందువల్ల జాబ్స్ రావండి.
అంతే.
మీరు ప్రాపర్గా ప్రిపేర్ అవుతూ సబ్జెక్ట్ పైన సబ్జెక్ట్ పైన నాలెడ్జ్ అనేది గ్రో చేసుకుంటే కనుక డ్యామ్ షూర్గా జాబ్ కొట్టడానికి ఛాన్స్ ఉంటుంది. అది
Yes sir, correct.
Expect చేశారా మీరు ట్రైనింగ్ ఇట్లా ఉంటుందని? కానీ
లేదు సార్, నేను రెండు మూడు చోట్ల విన్నాను కదా, వీడియో ఏమి ఇవ్వరు, వీడియో ఖచ్చితంగా రికార్డ్ వీడియో అయితే ఇవ్వో అని చెప్పేశారు, ఇంగ్లీష్లో చెప్తాము అన్నారు. నేను కూడా రెండు మూడు చోట్ల ఎంకరేజ్ చేశాను. మా బ్రదర్ చెప్పారు, అయితే మీ వీడియోస్ యూట్యూబ్లో చూసాను, చూసాక మీకు కాల్ చేశాను సార్. మా బ్రదర్ మీ దగ్గర నేర్చుకున్నారు, విజయవాడలో ఉంటుంది మా బ్రదరు.
మీ బ్రదర్ విజయవాడలో ఉన్నారు, ఆయన నేర్చుకున్నారా?
ఆయన నేర్చుకున్నారు, సంపత్ అని మీ దగ్గర నేర్చుకున్నారు, పోయిన ఇయర్ నేర్చుకున్నారు.
వేరే అంటే ఆయన ఓకే ఓకే, ఆయనకి తెలిసి ఉంటుంది అయితే.
ఆయనే చెప్పారు మీ దగ్గర. ఆయన కూడా ఇది కూడా చెప్పారు, మీ గురించి తప్పుగా కూడా యూట్యూబ్లో అలా ఇస్తూ ఉంటారు, నువ్వు అవేవి చూడకుండా ఆయన దగ్గర జాయిన్ అయిపో, అవేవి పట్టించుకోకు అని.
ఓకే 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 మీకైతే ఎలా అనిపిస్తుంది ట్రైనింగ్ మీకు?
నిజంగా చాలా బాగుంది సార్. నేను అనుకోలేదు సార్ సంపత్ అని.
ఎవరు మీ బ్రదర్ పేరేంటి?
సంపత్
సంపత్ గారా? గుర్తులేదు, చాలా మంది ఉన్నారు మన స్టూడెంట్స్.
అవును సార్, ఖచ్చితంగా.
ఓకే ఓకే అంటే అసలు మీరు ఎక్స్పెక్ట్ చేశారా అసలు ఇట్లా ఉంటుందని అనుకున్నారా?
లేదు సార్, ఇలాగా చిన్నపిల్లలకి చెప్పాక ఒక్కొక్క ఇది మెట్టుగా చెప్తూ ఉన్నారు కదా. అదేను ఇంకోటి ఏం చెప్పాలి సార్, మీ దగ్గర అడిషనల్గా మీరు టీ కోర్స్ అవన్నీ చెప్తూ ఉంటారు కదా, రిపీట్ చేస్తూనే ఉంటారు కదా, మీరు చదవనే చదవట్లేదు సార్, మీరు చెప్పింది మాకు గుర్తుంటున్నాయి
<laughs> అంటే మీకు మైండ్లో పాయింట్ అనేది ప్రింట్ అవ్వాలి, అందుకని చెప్తుంటాను రిపీటెడ్గా.
నిజంగా సార్. అదే అలా చెప్తూ ఉన్నారు. నేను ఎలా చెప్తానంటే, మా నేను డిగ్రీ చదువుకున్నప్పుడు ట్యూషన్ చేస్తాను, ట్యూషన్ చదువుకున్నాను. ఆయన ఫార్మర్స్ కూడా మా సార్ గారు ఇలాగే చెప్పేవాళ్ళు, మేము చదివేవాళ్ళం కదా, ఆయన చెప్తూ ఉంటే మాకు వచ్చేసింది. నిజంగా టీ కోర్స్ అన్నీ మీరు చెప్తూ ఉంటే నేను వినడమే, నేను దానిపై కూర్చొని నేనే బట్టి పట్టలేదు సార్ టీ కోర్స్ అవి.
మీరు చెప్తుంటే వింటుంటే మాకు అవే ఆటోమేటిక్గా వచ్చేది. ఎందుకంటే మీరు అన్నిసార్లు చెప్తున్నారు, మీరు ఎవ్రీ టైం దాన్ని రిపీట్ చేస్తూనే ఉన్నారు.
ఎందువల్ల అంటే ఎవ్రీ టైం రిపీట్ చేయడం అనేది మేజర్గా కొంతమంది స్టూడెంట్స్కి అర్థం అవ్వకపోవచ్చు. అర్థమైందా? కొంతమంది స్టూడెంట్స్కి అర్థం అవ్వకపోవచ్చు.
అర్థమైంది సార్.
కొంతమంది ఫస్ట్ ఒకసారి చెప్పగానే అర్థం చేసుకుంటారు. కొంతమంది అంటే బ్యాక్ బెంచ్ స్టూడెంట్స్ అనుకుందాం ఎగ్జాంపుల్, వాళ్ళు తొందరగా గుర్తు అంటే అర్థం చేసుకోరు. అటువంటి వాళ్ళకి
మళ్ళీ జాబ్ కూడా వెళ్ళే వాళ్ళకి కూడా చదవడానికి కష్టంగా ఉంటుంది. మీరు పదే పదే చెప్పడం వల్ల అదే గుర్తుండిపోతుంది. మేము మళ్ళీ బుక్ తీసి చదవక్కర్లేదు. త్రీ ఫోర్ టైమ్స్
అవునవును అవును. సో దాని పర్పస్ అన్నమాట. దాని పర్పస్ వల్ల మనం ఏం చేస్తాం, యూస్ఫుల్గా ఉందా?
నిజంగా చాలా యూస్ఫుల్గా ఉంది సార్,
ఓకే ఓకే. అంటే ఎందుకు?
చాలా యూస్ఫుల్గా ఉంది.
ఓకే, మీరు ఎక్కడి నుంచి?
నాది చెన్నై సార్. నేను
చెన్నై నుంచా? Okay okay okay, very good very good. Topics అన్నీ మీకు అర్థమవుతుంది కదా, ఏం డౌట్ లేదు కదా?
అన్నీ అర్థమవుతున్నాయి sir.
Okay, very good. మళ్ళీ చెప్తున్నాను, మీకు ఇంతకుముందు చెప్పానండి, హార్డ్ వర్క్ చేస్తేనే జాబ్స్ వస్తాయి, లేకపోతే అయితే రావు. చాలామంది ఏంటంటే చాలామంది ఏంటంటే కోర్స్ జాయిన్ అయిపోయి తర్వాత వదిలేస్తుంటారు, ఇంత వర్క్ చాలా ఉంది, ఇదంతా ప్రాక్టీస్ చేయాలి ఎందుకులే అని.
అది హండ్రెడ్ పర్సెంట్ సార్.
సో అటువంటి వాళ్ళు ఏంటంటే జాబ్స్ కొట్టలేరు.
అవును సార్,
సో ఎవరికైతే జాబ్స్ వస్తాయి అంటే స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు బాగా హార్డ్ వర్క్ చేసే వాళ్ళకే జాబ్స్ వస్తుంటాయి.
అవును,
అది మాత్రం గుర్తుపెట్టుకోండి.
అది హండ్రెడ్ పర్సెంట్.
మీకు ఇప్పటి వరకు నేర్చుకున్న కంటెంట్ అంతా ఆల్మోస్ట్ అర్థమైందా?
అర్థమైంది సార్.
ఓకే, మీ పేరు మీ పేరు గుర్తులేదు నాకు.
శ్రీదేవి సార్ నా పేరు.
శ్రీదేవి గారు. ఓకే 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 అండి, thank you అండి, thank you so much.
Okay, thank you sir, thank you so much.
Bye.
Bye sir.